భక్తులందరికీ హరే కృష్ణ. శివుడు శ్రీ రామనామాన్ని సదా జపం చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రశ్నిస్తారు, శివుడు రామనామాన్ని ఎందుకు జపం చేస్తారు? కొంతమంది అంటారు శివుడు గొప్ప. కొంతమంది అంటారు లేదు లేదు విష్ణువు గొప్ప. కొంతమంది అంటారు దేవతలందరూ ఒకటే, శివుడు బ్రహ్మ విష్ణు అందరూ ఒకటే, దేవతలందరూ ఒకటే, ఎవరి ఎవరినైనా పూజించవచ్చు, ఎవరి నామానైనా జపం చేయొచ్చు, ఎవరినైనా ఆరాధించవచ్చు అని కొంతమంది అంటారు. దక్షిణ భారతదేశంలో ఎన్నో విష్ణు మందిరాలని శివభక్తులు కూల్చేశారు. శివుడు గొప్ప, విష్ణువు గొప్ప కాదు, మీరు విష్ణు మందిరాలను ఎందుకు కడుతున్నారు అని చెప్పి కఠిన మందిరాలని కూల్చివేశారు. చాలా మనం చూడగలం ఎప్పుడైనా సరే. నిజానికి కొంతమంది విష్ణువు గొప్ప అంటారు, కొంతమంది శివుడు గొప్ప అంటారు. ఈ వివాదం ఎప్పటి నుంచో ఉంది. నిజానికి ఎవరు గొప్ప? నిజంగా శివుడు రామనామాన్ని జపం చేస్తూ ఉంటారేంటి? కాశీ మహాత్మ్యంలో ఇలా కూడా చెప్పబడింది, శివుడు స్వయంగా ఎవరైతే కాశీలో మరణిస్తారో శ్రీ రామనామాన్ని వారి చెవిలో ఉపదేశం చేసి వారిని ఉద్ధరిస్తారు, వారికి మోక్షాన్ని ప్రదానం చేస్తారు అని ఇలా కూడా చెప్పబడింది. సరే, నిజమేంటి? విష్ణువు గొప్ప, లేకపోతే శివుడు గొప్ప, లేకపోతే దేవతలందరూ ఒకటే, ఎవరినైనా పూజించవచ్చు. నిజానికి భగవంతుడు ఎవరు? విష్ణువు భగవంతుడా, లేక శివుడు భగవంతుడా? లేక కొంతమంది అంటారు ఆ లేదు బ్రహ్మ విష్ణు శివుడికి కూడా జన్మనిచ్చింది అమ్మవారే, అమ్మవారే జన్మనిచ్చారు త్రిమూర్తులకి అని కొంతమంది అంటారు. సరే, ఈ విషయాల గురించి ఈరోజు మనం చెప్పుకుంటాం.
ఒకసారి కైలాసంలో శివుడు సతీ మాట్లాడుకుంటున్నారు. ఈ సతీదేవి ఎవరు? పార్వతీదేవి యొక్క పూర్వజన్మ సతీదేవి. సతీదేవి శివుణ్ణి ప్రశ్నిస్తుంది, స్వామి, సదా మీరు ఎవరిని ధ్యానిస్తూ ఉంటారు? సదా మీరు ఎవరి నామాన్ని జపం చేస్తూ ఉంటారు? శివుడు అన్నారు, నేను శ్రీ రామచంద్రుణ్ణి ధ్యానిస్తూ ఉంటాను, శ్రీ రామనామాన్ని జపం చేస్తూ ఉంటాను. దేవతలు ఇంతమంది ఉన్నారు, శ్రీరామచంద్రుణ్ణి ఎందుకు జపం చేస్తున్నారు? అప్పుడు శివుడు అంటున్నారు, ఆరాధనానాం సర్వేషాం విష్ణుర్ ఆరాధనం పరం. ఎన్ని రకాల ఆరాధనలు ఉన్నాయి, అన్ని ఆరాధనలు విష్ణు ఆరాధన పరమైనది, సర్వశ్రేష్టమైనది. విష్ణువుకి ఎన్నో రకాల అవతారాలు ఉన్నాయి. అందులో శ్రీరామచంద్రుణ్ణి, ఆయన యొక్క రూపం, ఆయన నామాన్ని నేను నిత్యం జపం చేస్తూ ఉంటాను అని శివుడు అన్నారు. ఆరాధనానం సర్వేషాం, ఎన్ని రకాల పూజలు ఉన్నాయి, ఎన్ని రకాల ఆరాధనలు ఉన్నాయి, అన్నిట్లో సర్వశ్రేష్టమైనది విష్ణు ఆరాధన అని శివుడు స్వయంగా అన్నారు. సరే, శ్రీరామచంద్రుని యొక్క రూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటారు, ఆయన నామాన్ని జపం చేస్తూ ఉంటారు కదా, ఆయన గురించి నాకు చెప్పండి అని అన్నది సతీదేవి. శివుడు అన్నారు, ప్రస్తుతం దండకారణ్యంలో అగస్త్యముని అనే గొప్ప ఋషి శ్రీ రామకథని ప్రవచిస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళి శ్రవణం చేయాలనుకుంటున్నాను, నువ్వు కూడా నాతోటి కూడారా, ఇద్దరం కలిసి వెళ్దాము, శ్రీ రామకథని విందాము. శివుడు సతీదేవితో కూడా దండకారణ్యంకి వచ్చారు, ఎక్కడైతే అగస్త్యముని ఆశ్రమం ఉందో. ఎప్పుడైతే అగస్త్యముని శివుడిని చూశారో ప్రణామం చేశారు. శివుడు కూడా అగస్త్యమునికి ప్రణామం చేశారు. అగస్త్యముని ఉచితమైన ఆసనం ఇచ్చారు ఇద్దరికి. ఇద్దరు కూర్చున్నారు. శివుడు అంటున్నారు, హే ముని, దయచేసి శ్రీ రామకథని ప్రవచించండి, మేమిద్దరం వింటాము అని అన్నారు. అప్పుడు అగస్త్యముని కూర్చొని శ్రీ రామకథని చెప్పడం ఆరంభించారు.
కథ చెప్పారు, ఇద్దరు విన్నారు. విన్న తర్వాత శివుడు మళ్ళీ అగస్త్యమునికి ప్రణామం చేశారు. శివుడు సతీదేవి ఇద్దరు బయలుదేరారు తిరిగి కైలాసం వెళ్ళడానికి. దారిలో వెళ్తూ ఉంటే శ్రీరాముడు లక్ష్మణుడితో కలిసి సీత అన్వేషణ, సీతను వెతుకుతూ వస్తున్నారు. శ్రీరామచంద్రుడు చెట్లని పుట్లని అన్నిటిని పట్టుకొని హే సీతే, హే సీతే చెట్లను అడుగుతున్నారు. దయచేసి మీరు సీతను చూసారా? నా సీతని, నా సీత కనిపించడం లేదు, దయచేసి మీరు చూసుంటే చెప్పండి, నా యొక్క సీత జాడ యొక్క జాడని చెప్పండి అంటూ శ్రీరామచంద్రుడు చెట్లని పుట్లని సీత గురించి అడుగుతున్నారు. శివుడు సతీతో కలిసి ఆ దారిలోనే వెళ్తున్నారు. శివుడు దూరం నుండే శ్రీరామచంద్రుడికి సాష్టాంగ ప్రణామం చేశారు. జయహో సచ్చిదానంద స్వరూప, జయహో, నీ లీలలు నీకే తెలుసు స్వామి, జయహో ప్రభు అంటూ సాష్టాంగ ప్రణామం చేశారు. సచ్చిదానంద ప్రభుకు జయహో, సత్ చిత్ ఆనంద స్వరూపుడైన ప్రభుకి జయహో జయహో అంటూ. సతీదేవి ఆశ్చర్యపడింది. ఇప్పటి వరకు ఇద్దరు విన్నారు, శివుడు విన్నారు, సతీదేవి ఇద్దరు విన్నారు రామకథని అగస్త్యముని చెప్తే. ఇప్పుడు సతీదేవి స్వయంగా తన కళ్ళతోటి చూస్తుంది శ్రీరామచంద్రుడు లక్ష్మణుడితో కలిసి అదే దారిలో వెళ్తూ సీతను గురించి చెట్లని పుట్లని అడుగుతూ ఏడుస్తున్నారు శ్రీరామచంద్రుడు. అయ్యో సీతే, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, ఎవరు తీసుకెళ్ళిపోయారు నా సీతని, నా సీత లేకుండా నేను బ్రతకలేను అంటూ శ్రీరామచంద్రుడు చెట్లని పుట్లని అడుగుతున్నాడు. నా సీత జాడని చెప్పండి, నా సీత ఎక్కడికి వెళ్ళిపోయింది మీరు చూసుంటే చెప్పండి అంటూ లక్ష్మణుడు సముదాయిస్తున్నారు. అన్నయ్య అన్నయ్య తప్పకుండా సీత లభిస్తుంది, మనం వెతుకుదాం పద అంటూ లక్ష్మణుడు సముదాయిస్తున్నారు. ఈ దృశ్యాలను చూస్తే సతీదేవి మనసులో సందేహం కలిగింది. ఇదేంటిది, నా స్వామి శివుడు సదా ఈయన నామాన్ని జపం చేస్తూ ఉంటారు, ఈయన్నే ధ్యానిస్తూ ఉంటారు. ఇప్పటి వరకు నేను అగస్త్యముని ముఖారవిందం నుండి కూడా శ్రీ రామకథని విన్నాను.
కానీ ప్రస్తుతం నా కళ్ళతో చూస్తున్నాను, ఆ శ్రీరాముడే ఈ దండకారణ్యంలో లక్ష్మణుడితో కలిసి సీతను అన్వేషిస్తున్నారు. ఇదేంటి ఇది? శ్రీరామచంద్రుడు నిజంగా భగవంతుడు, సత్చిత్ ఆనంద స్వరూపుడు అయితే సీతాదేవిని ఎవరు తీసుకెళ్లారో ఆయన తెలీదా ఏంటి? సీతను అపహరించేంత వరకు ఆయన గమ్ముగా ఎందుకున్నారు? పోనీ అపహరించారు, ఎవరు అపహరించారు? అపహరించిన తర్వాత ఆయన భగవంతుడైతే అంతర్యామి కదా, అన్నీ తెలుసు కదా. మరి ఇక్కడేంటి చెట్లని పుట్లని పట్టుకొని ఏడుస్తూ హే సీతే హే సీతే ఎక్కడికి వెళ్ళిపోయా, ఎవరు తీసుకెళ్ళిపోయారు అంటూ ఏడుస్తున్నారు. లక్ష్మణుడేమో ఆయన్ని సముదాయిస్తున్నారు. ఇదేంటిది? సతీదేవి మనసులో సందేహం కలిగింది. శివుడు ప్రణామం చేశారు శ్రీరామచంద్రుడికి దూరంగానే. సతీదేవి మనసులో సందేహం కలిగింది కాబట్టి ఆవిడేమి ప్రణామం చేయలేదు. సరే, శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు అలా వెళ్ళిపోతున్న వెళ్ళిపోయారు. శివుడు సతీదేవి ఇంకొక దారిలో ఇలా వెళ్ళిపోయారు. దూరం నుండి ప్రణామం చేశారు శివుడు, ఇద్దరు వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కైలాసం చేసి చేరిన తర్వాత సతీదేవి శివుణ్ణి ప్రశ్నిస్తుంది, స్వామి, ఇప్పటి వరకు మనిద్దరము శ్రీ రామకథని అగస్త్యముని చెప్తే విన్నాము. శ్రీరాముడు భగవంతుడు, సచ్చిదానంద స్వరూపుడు, సర్వకారణ కారణుడు. మీరు కూడా సదా ఆయన రూపాన్ని ధ్యానిస్తూ ఉంటారు, ఆయన నామాన్ని జపం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు శ్రీరామచంద్రుడు భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు అని అంటూ అంటూ మీరు ప్రణామం చేశారు. కానీ ఆయన ఏంటి అది సీతని అడుగుతూ ఏడుస్తూ చెట్లని పుట్లని అడుగుతున్నాడు, కారణం ఏంటి అంటూ సతీదేవి మనసులో సందేహం కలిగింది. శివుడు అన్నారు, లేదు లేదు లేదు, ఆయన సచ్చిదానంద స్వరూపుడు, ఆయన భగవంతుడు ప్రస్తుతం భూలోకంలో దండకారణ్యంలో లీలలు చేస్తున్నారు. ఆయన లీలల్లో భాగమే ఈ ఏడవడము, వెతకడము ఇవన్నీ కూడా అని శివుడు అన్నారు. అప్పుడు సతీదేవి అన్నది, సరే స్వామి, మీరు సచ్చిదానంద స్వరూపుడు అంటూ మీరు ప్రణామం చేశారు, కానీ నేను ప్రణామం చేయలేదు కదా, ఒకసారి నేను వెళ్ళి ప్రణామం చేసి వస్తాను అని అన్నది. సరే వెళ్ళు.
కానీ సతీదేవి మనసులో సందేహం ఉండిపోయింది. నిజంగా సచ్చిదానంద స్వరూపుడు భగవంతుడు శ్రీరాముడైతే సీతాదేవిని ఎవరు అపహరించారో, ఎందుకు అపహరించారో, పోనీ అపహరించిన వారు ఎవరో ఆయన తెలీదా ఏంటి? అంతర్యామి భగవంతుడు అంతర్యామి అవుతారు, ఆయనకి ఈ విషయాలన్నీ తెలియవా ఏంటి? సరే ఒకసారి నేను పరీక్షిస్తాను, నిజంగా ఆయన భగవంతుడా కాదా అని అంటూ సతీదేవి శివుడికి చెప్పింది. మనసులో ఈ ఈ విధంగా అనుకుంది, ఒకసారి నేను పరీక్షిస్తాను శ్రీరామచంద్రుడిని. కానీ శివుడితో అన్నది, ఒకసారి మీరు ప్రణామం చేస్తారు కదా, నేను కూడా ఒకసారి ప్రణామం చేసి వస్తాను అని చెప్పి సతీదేవి అక్కడ నుండి అంతర్ధానం అయిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయింది? దండకారణ్యంలో వెళ్ళింది శ్రీరాముడిని పరీక్షించడానికి. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడు సీత రూపంలో ఉన్న సతీని చూశారో శ్రీరామచంద్రుడు ప్రశ్నిస్తున్నారు, ఓ సతీ, మీ స్వామి మీ భర్త శివుడు ఎక్కడున్నారేంటి? ఆయన కూడా కూడా రాలేదా ఏంటి? ఆయన్ని వదిలి ఈ అరణ్యంలో మీరేం చేస్తున్నారు అని శ్రీరామచంద్రుడు అడిగారు. అప్పుడు సీతారూపంలో ఉన్న సతి సిగ్గుపడిపోయింది. అరే రే, నిజంగా ఈయన భగవంతుడు, సచ్చిదానంద స్వరూపుడు, ఈయన అందరికీ పూజ్యుడు, అంతర్యామి. సీతారూపంలో నేను వచ్చినా కూడా వెంటనే ఈయనకి తెలిసిపోయింది. అక్కడి నుండి అంతర్ధానం అయిపోయింది సతీదేవి. లక్ష్మణుడు చూడలేకపోతున్నాడు, కానీ శ్రీరామచంద్రుడు చూడగలుగుతున్నాడు సీతారూపంలో ఉన్న సతీని. సతీదేవి అంతర్ధానమయ్యి కైలాసం వెళ్ళింది. కానీ ఇప్పుడు వెళ్తే శివుడు ప్రశ్నిస్తాడు కదా, సరే వెళ్ళి ప్రణామం చేసి వచ్చావా లేదా అని ప్రశ్నిస్తాడు. ఇప్పుడు సతీదేవి అనుకుంది, సరే సీతారూపంలో వెళ్ళి నేను శ్రీరాముని పరీక్షించాను కదా, ఈ విషయాలు శివుడికి చెప్పకూడదు. కానీ నిజానికి శివుడు ధ్యానంలో అన్నీ చూస్తున్నారు. సతీదేవి సీతారూపంలో అక్కడికి వెళ్ళడం, శ్రీరాముడు ఆవిడ్ని ప్రశ్నించడం, ఓ సతీ శివుడిని వదిలేసి ఈ అరణ్యంలో ఏం చేస్తున్నారు అని ప్రశ్నించడం, ఇవి అన్నీ కూడా ధ్యానంలో చూస్తున్నారు. శివుడు అనుకున్నారు, అరే ఎంత పొరపాటు చేశావు సతీ, నేను ఇప్పటి వరకు ఆయన రూపాన్ని ధ్యానిస్తూ ఉన్నాను, సదా ఆయన నామాన్ని జపం చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు నువ్వు అగస్త్యముని దగ్గర కూడా కథ విన్నావు, శ్రీరామ కథ. అయినా కూడా నీ హృదయంలో సందేహం కలిగింది, ఆయన యొక్క లీలలను చూసి మోహింపబడ్డావు, అందుకే పరీక్షించడానికి వెళ్ళావు. సతి, సరే ఈరోజు నుండి నువ్వు నిన్ను జగజ్జనని సీతారూపంలోనే చూస్తాను అంటూ శివుడు అనుకున్నారు మనసులో. ఎప్పుడైతే సతీదేవి వచ్చింది, శివుడు ప్రణామం చేసి కూర్చుంది. కానీ శివుడు దూరంగా ఉంటున్నారు. సతీదేవికి అర్థమైపోయింది, అరే రే శివుడు అంతర్యామి అన్నీ తెలుసు, నేను సీతారూపంలో వెళ్ళడం, శ్రీరాముడిని పరీక్షించడం, ఈ విషయాలన్నీ కూడా తెలుసు, ఏదో విధంగా ఈ శరీరాన్ని వదిలేసేయాలి అని చెప్పి ఆ యొక్క సతీదేవి తన శరీరాన్ని దక్ష ప్రజాపతి యొక్క యజ్ఞశాలలో, తర్వాత శ్రీమద్ భాగవతంలో ఈ కథ వస్తుంది, యజ్ఞశాలలో తన శరీరాన్ని యోగాగ్నిలో వదిలేసింది. ఆ యొక్క సతీయే శక్తిపీఠాల రూపాల్లో భరతవర్షంలో ఎన్నో చోట్ల దర్శనమిస్తుంది. ఆ యొక్క సతీయే హిమాలయాలకి పర్వతరాజు కుమార్తెగా పార్వతిగా జన్మించింది. తర్వాత మళ్ళీ శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి పొందింది. శివపురాణంలో చెప్పబడిన శ్లోకాల్ని మనం చెప్పుకుంటాం. పార్వతీదేవి ఒకసారి శ్రీరామచంద్రుడిని ప్రశ్నిస్తుంది, స్వామి, శివుడు మీ నామాల్ని సదా జపం చేస్తూ ఉంటారు, మీ రూపాన్ని సదా ధ్యానిస్తూ ఉంటారు, కారణం ఏంటి? శివుడు మీ నామాల్ని ఎందుకు జపం చేస్తున్నారు, కారణం ఏంటి అని పార్వతీదేవి ఒకసారి శ్రీరామచంద్రుడిని ప్రశ్నించింది. శ్రీరామచంద్రుడు చెప్తున్నారు, శ్రీరామ ఉవాచ ఏకదాహి పురాదేవి శంభు పరమసూతికృత్ విశ్వకర్మమయమాహూయ స్వలోకే పరతః పరః. ప్రాచీన కాలంలో ఒకసారి శ్రీరామచంద్రుడు అంటున్నారు పార్వతీదేవితోటి, ప్రాచీన కాలంలో ఒకసారి శివుడు విశ్వకర్మని పిలిచి తన లోకంలో ఒక గొప్ప గోశాలని నిర్మింపజేపించారు. నిర్మింపజేపించి ఒక బంగారు సింహాసనం, రత్నాలతోటి పొదగబడిన ఒక బంగారు సింహాసనాన్ని తయారు చేపించి నన్ను పిలిపించారు. నేను వచ్చాను స్వయంగా. నన్ను ఆ యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టి తర్వాత దేవతలందరినీ పిలిపించారు. శివుడు స్వయంగా నన్ను అభిషేకించారు ఆ యొక్క సింహాసనం మీద, నన్ను పూజించారు. స్వయంగా శివుడే నన్ను అభిషేకం చేసి నాకు ప్రణామం చేసి నన్ను పూజించి దేవతలతో అంటున్నారు, మహేష్ ఉవాచ అత ప్రవృత్తి లోకేశ మన్నిదేశాదయా హరి మమ మందస్య స్వయం విష్ణు జాత సర్వ శృణోతి. అందరూ దేవతలందరికీ అందరూ వింటుంటే వారందరికీ శివుడు దేవతలతోటి అంటున్నారు, సర్వజీవులకి ఈ రోజు నుండి సర్వజీవులకి పూజ్యుడు శ్రీరామచంద్రుడు. మీరందరూ కూడా శ్రీరామచంద్రుడిని, నేను ఎలా శ్రీరాముని ధ్యానిస్తున్నాను, నేను ఎలా శ్రీరామనామాన్ని జపం చేస్తున్నాను, నేను ఎలా ఇప్పుడు పూజించాను, మీరందరూ కూడా శ్రీరామచంద్రుడిని పూజించండి అంటూ శివుడు దేవతలతోటి అంటున్నారు. మోక్షాధికారి శ్రీరామనామం రామ అని ఎవరైతే జపం చేస్తారో, రాముని ఎవరైతే ధ్యానిస్తారో, రామకథను ఎవరైతే వింటారో వారు మోక్షానికి అధికారులు. స్వయంగా శ్రీరామచంద్రుడే మోక్షం ఇవ్వగలడు అంటూ శ్రీరా శివుడే అన్నారు. ఇక శ్రీమద్ భాగవతంలో నిమ్నగానం యథాగంగా దేవానం అచ్యుతో యథ వైష్ణవానం యథాశంభు పురాణానం ఇదం తథ. నదులలో గంగా సర్వోత్తమము, వైష్ణవులు శివుడు అగ్రగణ్యుడు, ఇక దేవతలందరిలో అచ్యుతుడు అంటే శ్రీరామచంద్రుడు అగ్రగణ్యుడు. పురాణాలలో శ్రీమద్ భాగవతం సర్వోత్తమైనది శ్రీమద్ భాగవతంలో. కనుక విష్ణువుని భజించేవారు సదా ఎల్లప్పుడూ కూడా శివుణ్ణి వైష్ణవులలో అగ్రగణ్యుడిగా పూజిస్తారు, సన్మానిస్తారు. స్వయంగా విష్ణువే అంటున్నారు, ఎంతమంది నా యొక్క భక్తులు ఉన్నారు, అందరిలో అగ్రగణ్యుడు శివుడు. స్వయంగా భగవంతుడు అంటున్నారు, నా పూజ కంటే నా భక్తుల్ని పూజించటం అధికం, నా భక్తుల్ని పూజిస్తే నేను ప్రసన్నులైపోతాను. చూడండి, స్వయంగా శివుడే అంటున్నారు, ఆరాధనానం సర్వేషాం విష్ణువు ఆరాధన పరం. శివుడు అంటున్నారు విష్ణు యొక్క ఆరాధన సర్వోత్తమైనది, సర్వశ్రేష్టమైనది. ఇక విష్ణు అంటున్నారు, ఎన్ని ఆరాధనలు ఉన్నాయి, అన్నిట్లోకెల్లా నా భక్తుల్ని ఆరాధిస్తే నేను ప్రసన్నులైపోతాను. ఇక భక్తుల్లో సర్వోత్తముడు శివుడు. కనుక శివ ఆరాధన, శివుని పూజించటం దోషం లేదు. ఒక రకంగా భగవంతుడి యొక్క తమోగుణ అవతారమే శివుడు. శివుడికి విష్ణువుకి భేదం లేదు, కానీ భేదం ఉంది. చూడండి, విష్ణువుకి శివుడికి భేదం లేదు, ఇద్దరు ఒకటే, కానీ భేదం ఉంది. స్వయంగా శివుడు అంటున్నారు, ఆరాధనానాం సర్వేషాం విష్ణువు ఆరాధన పరం తస్మాత్ పరతరం దేవి తదీయానాం సమర్చన. శివుడు అంటున్నారు చూడండి, ఆరాధనలు ఎన్నున్నాయి, ఎన్నో రకాల పూజలు ఉన్నాయి, అన్నిట్లో విష్ణు ఆరాధనము, విష్ణు యొక్క విష్ణువుని పూజించడం సర్వోత్తమం. ఆ శివుడే అంటున్నారు, తదీయానాం సమర్చనం, ఆయనను పూజించేవారు ఆయన కంటే ఇంకా గొప్ప. చూడండి, మళ్ళీ శివుడు విష్ణువు అంటున్నారు, నా పూజ కంటే నా భక్తుల్ని పూజ, మద్భక్తానాం పూజాం అధికం, నా యొక్క భక్తుల్ని పూజించటం అధికం. కనుక సర్వపూజ్యుడు విష్ణువు, మూలం విష్ణువు. ఆ విష్ణువుని పొందాలంటే ఆయన భక్తుల్ని ప్రసన్నులు చేసుకోవాలి, ఆయన భక్తుల్ని సేవించాలి. ఇక ఆయన భక్తుల్లో అగ్రగణ్యుడు శివుడు. కనుక విష్ణు భక్తులు ఎల్లప్పుడూ శివుడికి ప్రణామం చేస్తారు, శివుడిని దర్శిస్తారు. వైష్ణవులలో అగ్రగణ్యుడిగానే ఈ రూపంలోనే శివుడికి ప్రణామం చేస్తారు. ఒక స్వతంత్రుడిగా ఎప్పుడు పూజించరు విష్ణు భక్తులు. కానీ శివభక్తులు సదా సర్వదా విష్ణు భక్తుల పైన కోపంగా చూస్తారు. ఎన్నో రకాల ఉదాహరణలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో చాలామంది శివభక్తులు, రాజులు విష్ణు ఆలయాలని చాలా వాటిని కూల్చేశారు. శివభక్తులు ఎప్పుడు కూడా విష్ణు భక్తులతోటి కలవరు. కానీ విష్ణు భక్తులు శివభక్తులను చూసినా కూడా ప్రణామం చేస్తారు. ఎందుకంటే వైష్ణవుల్లో అగ్రగణ్యుడు శివుడు, ఆయన భక్తులు వీరు. కానీ ఈ శివభక్తులు శివుణ్ణి స్వతంత్రుడిగా పూజించటం ఉచితం కాదు. శివుణ్ణి వైష్ణవులలో అగ్రగణ్యుడిగా ఈ విధంగా పూజించాలి. అప్పుడు శివప్రసాదాన్ని విష్ణు భక్తులు కూడా గ్రహించవచ్చు. కనుక శివుడు గొప్ప, విష్ణువు గొప్ప, ఇద్దరూ ఒకటే ఒక కోణంలో, కానీ ఇద్దరూ ఒకటి కాదు. ఒకరు పూజ్యుడు, ఒకరు పూజించేవారు, పూజారి. కనుక ఆరాధనానం సర్వేషాం విష్ణువు ఆరాధన పరం. స్వయంగా శివుడు సతీదేవితో అంటున్నారు, ఎన్ని రకాల ఆరాధనలు ఉన్నాయి, అన్నిట్లో విష్ణువు యొక్క ఆరాధన సర్వశ్రేష్టమైనది. సదా సర్వదా శివుడు స్వయంగా శ్రీరామచంద్రుడిని ధ్యానిస్తూ ఉంటారు, ఆయన నామాల్ని జపం చేస్తూ ఉంటారు. కాశీ మహాత్ములు కూడా స్వయంగా శివుడు శ్రీ రామనామాన్ని ఉపదేశం చేస్తారు ఎవరైతే కాశీలో మరణిస్తారు. కాశీలో మరణించిన వారికి మోక్షం లభిస్తుంది. ఈ విషయం అందరికీ తెలుసు. మోక్షం ఎలా లభిస్తుంది? శివుడు తన యొక్క ఇష్టదేవత శ్రీరామచంద్రుడి యొక్క నామం రామ అనే నామాన్ని ఎవరైతే మరణిస్తారో వారికి ఉపదేశం చేసి వారిని ఉద్ధరిస్తాడు. కనుక శివుడు గొప్ప, విష్ణు గొప్ప అని గొడవ పడేవారు నిజంగా మూర్ఖులే.
సదా సర్వదా శివుడు శ్రీ తన యొక్క పంచముఖం అంటే ఐదు ముఖాలతోటి శ్రీ రామ తారక మంత్రాన్ని జపం చేస్తూ ఉంటారు. శ్రీరామ్ జై రామ్ జయ జయ రామ్, ఇది శ్రీరాముని యొక్క తారక మంత్రం. కనుక శివుడు గొప్ప లేక విష్ణువు గొప్ప అని గొడవ పడేవారు నిజంగా మూర్ఖులే. ఈ విధంగా ఇప్పుడు శివుడు గొప్ప శివుడు గొప్ప అని చెప్పి అంటే శివుడు ఎప్పుడు ప్రసన్నులు కారు. ఇక విష్ణువు గొప్ప విష్ణువు గొప్ప అని అంటే విష్ణువు ప్రసన్నులు కారు. ఎవరైతే శివుడికి ప్రణామం చేసి శివుడి యొక్క ఆశీర్వాదం కృప ద్వారా విష్ణు భక్తులైతారో వారి మీద విష్ణువు ప్రసన్నులైపోతారు. ఎవరైతే శివుడిని పూజిస్తారో ఆ యొక్క శివుడికి కూడా ఆరాధనమైన రామనామాన్ని ఎవరైతే జపం చేస్తారో వారిని చూసి శివుడు అత్యంత ప్రసన్నులైపోతారు. కనుక నిజంగా మీరు శివుణ్ణి ప్రసన్నులు చేసుకోవాలంటే రామనామాన్ని జపం చేయండి. నిజంగా శ్రీరామచంద్రుణ్ణి ప్రసన్నుడిని చేసుకోవాలనుకుంటే శివుడికి వైష్ణవుల్లో అగ్రగణ్యుడి రూపంలోనే ప్రణామం చేయండి, పూజించండి. నిజానికి శాస్త్రం యొక్క మాటలు ఇవన్నీ కూడా. సర్వజీవులకి పూజ్యుడు శ్రీరామచంద్రుడు అని శివుడు స్వయంగా శ్రీరామచంద్రుని అభిషేకం చేపించి దేవతలందరితోటి అంటున్నారు, ఈ రోజు నుండి సకల జీవులకి మంగళం చేకూర్చేది శ్రీరామచంద్రుడు అని. కనుక భక్తులందరికీ హరే కృష్ణ, ధన్యవాదాలు.